Hi friends, welcome to my channel Sreeju's Notebook. ఈరోజు ఆరో వర్గమైనటువంటి అనెలిడా యొక్క లక్షణాలను గురించి తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ముందుగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో please subscribe to Sreeju's Notebook. So ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో అనెలిడా యొక్క సబ్ టైటిల్ వచ్చేసి ఖండిత దేహ నమూనా. సో అనెలిడా యొక్క దేహం అనేది, అనెలిడా వర్గపు జీవుల యొక్క దేహం అనేది ఎలా ఉంటుందంట? ఖండితంగా ఉంటుంది. ఖండిత దేహ నమూనా. సో ఇంతవరకు ఈ వర్డ్ మనకి ఎక్కడా రాలేదన్నమాట. ఓకేనా? ఖండిత దేహ నమూనా. ఇక్కడ చూడండి, అనెలిడా అనే పదాన్ని లామార్క్ ప్రతిపాదించాడు. Very very important. ఓకేనా? అనెలిడా అనే పదాన్ని ఎవరు ప్రతిపాదించారంట? లామార్క్. ఈ లామార్క్ ఇంకొక పేరు కూడా పెట్టాడు. ఎవరికైనా గుర్తుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను లాస్ట్లో చెప్తాను. ఓకేనా? సో అనెలిడా అనే పదము రెండు భాషల నుంచి వచ్చిందనమాట. ఓకేనా? లాటిన్లో అన్యులస్ అనగా చిన్న వలయం అని అర్థము. ఓకేనా? లాటిన్ భాషలో అన్యులస్ అనగా చిన్న వలయం అని అర్థం. అలాగే గ్రీక్ భాషలో ఈడిస్, ఈడిస్ అనగా రూపం అని అర్థం. ఓకేనా? అన్యులస్ మీన్స్ చిన్న వలయము, ఈడిస్ మీన్స్ రూపం. ఓకే, నెక్స్ట్ ఈ అనెలిడ్స్ అనేవి జలచర మరియు భూచర జీవులు. జలచర మరియు భూచర జీవులు. సో ఇవి మంచినీటిలోనూ ఉంటాయి, సముద్రపు నీటిలోనూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కొన్ని స్వేచ్ఛాజీవులు, కొన్ని పరాన్నజీవులు. ఓకేనా? కొన్నేమో స్వేచ్ఛగా ఉంటాయి, కొన్నేమో అతిథేయి మీద ఆధారపడి పరాన్నజీవులుగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ అవయవ స్థాయి, త్రిస్తరిత, సమఖండ విన్యాసం, నిజ శరీర కుహరం, ఈ నాలుగు కూడా అనెలిడ్స్ యొక్క లక్షణాలు. మళ్ళొకసారి, అవయవ స్థాయి అంటే అవయవాలనేవి ఉంటాయి. నెక్స్ట్ త్రిస్తరిత జీవులు, వీటి యొక్క దేహం మూడు పొరలతో కప్పబడి ఉంటుంది. నెక్స్ట్ సమఖండ విన్యాసం, మెటామెరిజం. ఓకేనా? సో వీటి యొక్క దేహం అనేది ఎలా ఉంటుందంట? ఖండితాలుగా విభజించబడి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నిజ శరీర కుహరం. సో అనెలిడ్స్ యొక్క దేహంలో శరీర కుహరం అనేది ఉంటుంది, దాన్నే విభక్త కుహరం అని అంటారు. ఓకే, నెక్స్ట్ చూడండి, వీటి యొక్క దేహం అనేది, దేహం మరియు శరీర కుహరం అనేవి అడ్డు విభాజకాలతో ఖండితాలుగా విభజించబడి ఉంటాయన్నమాట. ఖండితాలను ఏమంటారు? మెటామెర్స్ అంటారు. ఓకేనా? వీటి యొక్క దేహము లేదా శరీర కుహరము అనేది ఖండితాలుగా విభజించబడి ఉంటుంది. ఓకేనా? అడ్డు విభాజకాలతో అడ్డంగా నరికేస్తా. ఓకేనా? అడ్డు విభాజకాలతో ఖండితాలుగా విభజించబడి ఉంటుంది. దేహకుడ్యంలో వర్తుల ఆయత కండరాలు ఉంటాయి. అంటే వీటి యొక్క దేహం యొక్క గోడలలో, కుడ్యాలంటే ఏంటి? గోడలు. వీటి యొక్క దేహం యొక్క కుడ్యాలలో ఏముంటాయంట? వర్తుల కండరాలు మరియు ఆయుత కండరాలు ఉంటాయి. వీటి యొక్క ఉపయోగం ఏమిటంటే గమనానికి, మూమెంట్స్కి ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ శరీర కుహరంలో కుహరద్రవం ఒక జలస్థితిక అస్థిపంజరంలాగా ఉంటుంది. ఓకేనా? వీటికి అస్థిపంజరం ఇప్పటి వరకు మనకి ఎక్కడా కూడా ఏ విభాగం ఏ వర్గంలో కూడా అస్థిపంజరం అనే మాట రాలేదు. ఫస్ట్ టైము అనిలిడాలో మనం చూస్తున్నాం అన్నమాట. వీటికి శరీర కుహరం ఉంటుంది కదా, శరీర కుహరాన్ని ఏమని చెప్పుకున్నాము? విభక్త కుహరం అని చెప్పుకున్నాం. ఈ యొక్క అనిలిడ్స్ యొక్క శరీర కుహరంలో శరీర కుహర ద్రవం అనేది ఉంటుంది. ఓకేనా? ఆ ద్రవం ఎలా పనిచేస్తుందంట? ఒక జలస్థితిక అస్థిపంజరంలాగా పనిచేస్తుంది. ఓకేనా? ద్రవం కాబట్టి అది జలస్థితిక అస్థిపంజరంలాగా పనిచేస్తుంది అనమాట. దాన్ని ఏమన్నాడు? Hydrostatic skeleton. ఓకేనా? హైడ్రోస్టాటిక్ స్కెలిటన్ జలస్థితిక అస్థిపంజరంలాగా పనిచేస్తూ శరీర భాగాలకు దృఢత్వం ఇస్తూ గమనానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి ఈ జలస్థితిక అస్థిపంజరం వల్ల. ఒకటి ఏంటంటే శరీర భాగాలకు దృఢత్వాన్ని ఇస్తుంది, అలాగే ఆ అనెలిడా వర్గపు జీవి యొక్క గమనానికి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, neeris. neeris అనేది జలచర అనిలిడాకి ఒక ఉదాహరణ. నీరిస్లో పార్శ్వ ఉపాంగాలు ఉంటాయి. అంటే వీటి యొక్క దేహానికి పార్శ్వంగా అంటే ప్రక్క భాగాల్లో కొన్ని ఉపాంగాలు అనేటువంటివి ఉంటాయన్నమాట. వాటిని ఏమంటారంట? పార్శ్వ పాదాలు అంటారు, పారాపోడియా. ఓకేనా? అంటే జలచర అనిలిడాల్లో మాత్రమే, ఫర్ ఎగ్జాంపుల్ neeris. ఓకేనా? నీరిస్లలో పార్శ్వపాదాలు అనేటువంటివి ఉంటాయి. మరి ఇవి ఎందుకు ఉపయోగపడతాయంట? ఈదడానికి ఉపయోగపడతాయి. జలాల్లో ఉంటాయి కాబట్టి ఈదటానికి ఉపయోగపడతాయి. అదే భూమి మీద ఉంటే గమనానికి అంటే నడవడానికి ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఓకేనా? జలచరాల్లో ఉండేటువంటి ప్రత్యేక నిర్మాణాలు ఏంటి? పార్శ్వపాదాలు. ఇవి దేనికి ఉపయోగపడతాయి? ఈదటానికి ఉపయోగపడతాయి. ఓకేనా? నెక్స్ట్, కొన్నిటిలో కైటిన్ నిర్మిత సూకాలు చూషకాలు ఉంటాయి. ఏంటంట? కొన్నింటిలో కైటిన్ నిర్మిత సూకాలు మరియు చూషకాలు ఉంటాయి. ఇవి కూడా చలనానికి ఉపయోగపడతాయి. ఓకేనా? కైటిన్ నిర్మిత సూకాలు చూషకాలు ఎందుకు ఉపయోగపడతాయండి? చలనానికి ఉపయోగపడతాయి. ఓకేనా? శీర్షత ఎక్కువగా ఉంటుంది, అంటే స్పష్టంగా ఉంటుందన్నమాట. అంటే సెగ్మెంటేషన్ అని చెప్పొచ్చు. మనం మన భాషలో ఏమంటే సెగ్మెంటేషన్ అంటే భాగాలుగా, ఖండిత భాగాలుగా చెప్పొచ్చు అనమాట. దాన్ని యాక్చువల్గా అయితే సెఫలైజేషన్ అంటారు. శీర్షత అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎలా? తల మరియు జ్ఞానాంగాలు ఉంటాయి. ఓకేనా? అది. నెక్స్ట్ శ్వాసక్రియ. ఈ అనలిడ్స్ యొక్క శ్వాసక్రియ ఎలా ఉంటుందంట? శరీర కుడ్యం ద్వారా.
శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో నీరిస్లోని ప్రసరణ సహిత పార్శ్వపాదాలు కూడా శ్వాసక్రియకు ఉపయోగపడతాయి. యాక్చువల్గా పార్శ్వపాదాలు అనేవి మనకి ఎందుకు ఉపయోగపడతాయి? ఈదడానికి ఉపయోగపడతాయి. అలాగే నీరిస్లో పార్శ్వపాదాలు ఈదడానికే కాకుండా శ్వాసక్రియకు కూడా ఉపయోగపడతాయి. యాక్చువల్గా అనిలిడ్స్లో శ్వాసక్రియ ఎలా జరుగుతుందంటే దేహ కుడ్యం ద్వారా జరుగుతుంది, వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. ఓకేనా? సో ఇవి కొన్ని. నెక్స్ట్ రక్త ప్రసరణ వ్యవస్థ సంవృతంగా జరుగుతుంది అనమాట. ఓకేనా? సంవృతంగా జరుగుతుంది అంటే క్లోజ్డ్ టైప్ అనమాట. క్లోజ్డ్ టైప్ సర్క్యులేషన్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ హీమోగ్లోబిన్, క్లోరోక్రురిన్ వంటి శ్వాస వర్ణకాలు ప్లాస్మాలో కరిగి ఉంటాయి. హీమోగ్లోబిన్ యాక్చువల్గా హ్యూమన్ బీయింగ్స్లో మనలో హీమోగ్లోబిన్ అనేది రక్తంలోని ప్లాస్మాలో కరిగి ఉంటుంది. అలాగే హీమోగ్లోబిన్తో పాటు అనిలిడ్స్లో క్లోరోక్రురిన్, ఓకేనా, క్లోరోక్రురిన్ అనే ఒక శ్వాసవర్ణకం కూడా వాటి యొక్క రక్తంలోని ప్లాస్మాలో కరిగి ఉంటుంది. ఇది ఈ అకశేరుకాల యొక్క ఒక విలక్షణ లక్షణం. ఓకేనా? ఒక స్పెషల్ క్యారెక్టర్ అనమాట ఇది. హిమోగ్లోబిన్తో పాటు క్లోరోక్రురిన్ కూడా వాటి యొక్క ప్లాస్మాలో కరిగి ఉంటాయి. ఇది ఒక విలక్షణ లక్షణం. ఓకే, నెక్స్ట్ అంత్యవృక్కాలు. ప్రాథమిక వృక్కాలు అని మనకి ఒక వర్డ్ వచ్చింది. ఎక్కడొచ్చింది? ప్లాటీ హెల్మెందిస్లో జ్వాలా కణాలు ప్రాథమిక వృక్కాలు. ఇక్కడేమంటున్నాడు? అంత్యవృక్కాలు. ఓకేనా? అంత్యవృక్కాలు వృక్కాముఖాలను కలిగి ఉంటాయి. ఓకే, అంత్యవృక్కాలు వృక్కాముఖాలను కలిగి ఉంటాయి. వృక్కాలు దేనికి ఉపయోగపడతాయండి? విసర్జనకు ఉపయోగపడతాయి. ఓకేనా? మరి ఈ అంత్యవృక్కాలు అనేవి ఎక్కడి నుంచి వస్తాయి అంట? బాహ్య చర్మం నుంచి వస్తాయి. ఓకేనా? బాహ్య చర్మం నుంచి ఉద్భవిస్తాయి. మరి దేనికి ఉపయోగపడతాయండి అంటే ద్రవాభిసరణ క్రమతకు, విసర్జనకు ఉపయోగపడతాయి. ఓకేనా? ద్రవాభిసరణ క్రమతకు మరియు విసర్జనకు ఉపయోగపడతాయి. అనిలిడ్స్లో విసర్జకాంగాలు ఏంటంటే అంత్యవృక్కాలు. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అంటే బాహ్య చర్మం నుంచి ఉద్భవిస్తాయి. ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే ద్రవాభిసరణ క్రమతకు మరియు విసర్జనకు ఉపయోగపడతాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థలో ఎన్ని జతల నాడీ సందులు ఉంటాయి అంటున్నారు? 2 జతల నాడీ సందులు ఉంటాయి. ఓకేనా? అవి గ్రసని చుట్టూ ఉండే పార్శ్వనాడుల ద్వారా కలుపబడి నాడీ వలయం ఏర్పడుతుంది. నర్వ్ రింగ్ అనేది ఏర్పడుతుంది. ఓకేనా? నాడీ సందులు అనేవి గ్రసని చుట్టూ ఉన్న పార్శ్వనాడుల ద్వారా, ఓకేనా, నాడీ సందులు అనేవి గ్రసని చుట్టూ ఉన్న పార్శ్వనాడుల ద్వారా కలుపబడి నాడీ వలయం నర్వ్ రింగ్ అనేది ఏర్పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ కొన్నింటిలో నేత్రాలు, స్పర్శాంగాలు, స్పర్శకాలు అనే జ్ఞానాంగాలు ఉంటాయి. మనకి ఇంతకు ముందు వచ్చింది యాంఫిడ్స్, ఫాస్మిడ్స్, అవి జ్ఞానాంగాలు అన్నమాట. ఎక్కడ ఎందుట్లో వచ్చింది? యాంఫిడ్స్, ఫాస్మిడ్స్ ఇక్కడ నిడేరియాలో వచ్చిందనమాట. మనకి నిడేరియాలో ఆంఫిడ్లు, ఫాస్మిడ్లు అనేటువంటి జ్ఞానాంగాలు ఉంటాయి. ఓకేనా? మరి ఈ అనిలిడ్స్లో జ్ఞానాంగాలు ఏంటంటే నేత్రాలు, స్పర్శాంగాలు, స్పర్శకాలు. ఓకే, నెక్స్ట్ ఇవి ఏకలింగ జీవులు, అంటే ఆడమగ జీవులు విడివిడిగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ neeris అంటే ఆడ neeris ఉంటుంది, మగ neeris కూడా ఉంటుంది. అలాగే కొన్ని ఉభయలింగ జీవులు అంటే స్త్రీ పురుష అవయవాలు రెండు ఒకే జీవిలో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ వానపాము, జలగ. ఓకే, కానీ ప్రత్యుత్పత్తి మాత్రం లైంగిక ప్రత్యుత్పత్తే జరుగుతుంది. ఓకే, అనిలిడ్స్లో ఏకలింగ జీవులు ఉంటాయి, ఉభయలింగ జీవులు ఉంటాయి, కానీ ప్రత్యుత్పత్తి మాత్రం లైంగిక పద్ధతిలోనే జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ విదళనం పూర్ణభంజితం, సంపూర్ణమైనది అంటే ఇందుట్లో మ్యాక్సిమం పూర్ణభంజితాలే, అంటే పిల్ల జీవులే వస్తాయి అన్నమాట విదళనాలు. ఓకేనా? సర్పిల రకానికి చెందింది. అలాగే ఉభయలింగుల్లో ప్రత్యక్ష పిండాభివృద్ధి జరుగుతుంది, ఏకలింగ జీవుల్లో పరోక్ష పిండాభివృద్ధి జరుగుతుంది. ఓకేనా? సో మరి పరోక్ష పిండాభివృద్ధి జరుగుతుందంటే ఏముంటుంది? డింబకం ఉంటుంది. సో అనిలిడ్స్ యొక్క డింబకం ఏంటయ్యా అంటే ట్రోకోఫోర్ డింబకం. ఓకే, నెక్స్ట్ ఈ అనిలిడ్స్కి కొన్ని ఎగ్జాంపుల్స్ వచ్చేసి neeris, ఫెరిటిమా, స్కోలెక్స్, హైరుడినేరియా. ఓకేనా? neeris, ఫెరిటిమా, స్కోలెక్స్, హైరుడినేరియా అనేవి ఈ అనిలిడ్స్కి కొన్ని ఉదాహరణలు. ఇక వర్గీకరణలోకి వెళ్ళిపోతే అనిలిడాలో మూడు విభాగాలు ఉన్నాయి. అవి పాలీకీటా, ఒలిగోకీటా, హైరుడీనియా. మళ్ళొకసారి అనిలిడాలో ఎన్ని విభాగాలు ఉన్నాయి? మూడు: పాలీకీటా, ఒలిగోకీటా, హైరుడీనియా. చూడండి, గ్రీక్ భాషలో పాలీ అనగా అనేక, కీటే అనగా శూకాలు, అనేక శూకాలు ఉంటాయి అన్నమాట. పాలీకీట్స్ అంటే అనేక శూకాలు. శూకాలు ఏంటి? గమనాంగాలు. ఓకేనా? నెక్స్ట్ గ్రీక్ భాషలో ఒలిగోస్ అనగా కొద్ది, కీటేస్ అనగా శూకాలు, అంటే కొన్ని శూకాలు, కొన్ని గమనాంగాలు మాత్రమే ఉంటాయి ఒలిగోకీటాలో. నెక్స్ట్ హైరుడీనియా. హైరుడీనియా అనేది లాటిన్ వర్డ్. లాటిన్లో హైరుడో అనగా జలగా అని అర్థము. పాలీకీటా, ఒలిగోకీటా అనేవి గ్రీక్ వర్డ్స్. పాలీ అంటే అనేక, కీటే అనగా శూకాలు, ఒలిగోస్ అనగా కొద్ది, కీటేస్ అనగా శూకాలు. అంటే పాలీకీటాలో ఎక్కువ శూకాలు ఉంటాయి, ఒలిగోకీటాలో తక్కువ శూకాలు ఉంటాయి. హైరుడీనియా అనేది మాత్రం లాటిన్ వర్డ్. ఇందుట్లో శూకాలు కాదు, హైరుడో మీన్స్ జలగా. ఓకేనా? సో ఇది ఈ మూడు విభాగాలు కూడా మనకి అనిలిడాలో వస్తాయి. ఫ్రెండ్స్, ఇది కొంచెం ఎక్కువ ఉంది టాపిక్, అందుకని దీన్ని పార్ట్ 2 చేస్తానన్నమాట. ఓకేనా? సో ఈ వీడియోలో మాత్రము మనం కేవలం అనెలిడా యొక్క లక్షణాలను మాత్రమే నేర్చుకున్నాం అనమాట. నెక్స్ట్ వీడియోలో అనిలిడాకు సంబంధించినటువంటి వర్గీకరణను కూడా తెలుసుకుందాం. ఇక్కడే మనకి వానపాము యొక్క సంపూర్ణ స్టడీ అనేది వస్తుంది అనమాట మనకి. అంటే వానపాములో ఉండేటువంటి ప్రతి ఒక్క సిస్టమ్ గురించి కూడా నేర్చుకోవాలి. అందుకే అది కొంచెం పెద్దది అనెలిడా వర్గం గురించి చెప్పుకోవాలంటే. అందుకని ఇది అనెలిడా ఒక్కటే ఒక 2-3 వీడియోస్ అవుతుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Okay, bye.